రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి మరో కొత్త పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక కొత్త పథకాన్ని అయితే చంద్రబాబు గారు ప్రారంభించారనమాట. దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే సఖి అనే పేరుతో కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చారు. దీంట్లో భాగంగా ఏడు వేల రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే చేయబోతున్నారన్నమాట. సో దీనికి సంబంధించి విధి విధానాలు అయితే మనకి రాబోతూ ఉన్నాయి. డ్వాక్రా సంఘాల మహిళలకు సరికొత్త అవకాశం. డ్వాక్రా సంఘాల్లో టెన్త్ పాస్ అయిన మహిళలకు అదనంగా ఉపాధి కల్పించే ఉద్దేశంతో ప్రభుత్వం బీమా సఖి అనే కొత్త పథకాన్ని తీసుకొచ్చిందనమాట. ఈ బీమా సఖి అనే పథకం ద్వారా మనం చూసుకున్నట్లయితే దీని ద్వారా నెలకు ఏడు వేల రూపాయల ఆదాయం వచ్చే విధంగా అయితే చెప్తామని చెప్పేసి చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ముందు వివరాలు అయితే తీసుకుంటారన్నమాట అందరి దగ్గర. టెన్త్ క్లాస్ పాస్ అయిన వారు అందరి దగ్గర వివరాలు అయితే తీసుకొని ఆ తర్వాత దానికి సంబంధించి ఈ బీమా సఖి పథకం ద్వారా నెలకు ఏడు వేలు వచ్చే విధంగా తయారు చేస్తారు. దీనికి సంబంధించి తొందరలోనే విధి విధానాలు అయితే రాబోతున్నాయి. వచ్చిన వెంటనే వీడియో రూపంలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. సో ఏ ఒక్కరూ కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి.